ఆ దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం. నంబర్ 7 ఇది. నంబర్ 7లో మనం ఏం చేయాలంటే, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనములు ఉంటాయి కదా, మీరు వెళ్ళి సర్వలోకానికి సువార్త ప్రకటించుడు, నమ్మి బాప్తీసం పొందిన వానికి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్షింపబడును అని అక్కడ రాయబడినది. అయితే మనం సువార్త చేసే భారము, ఆత్మల భారం మనలో ఉండాలా. అది దేవునికి చాలా ఇష్టమైనది. ఆత్మల భారం లేకపోతే నాకు నేనే, నేను బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నా బంధువులు బాగుంటే చాలు అనుకుంటే సరిపోదు. దేవునికి ఎలాంటి ఆత్మల మీద భారం ఉన్నదో అలాంటి ఆత్మల మీద భారం మనకు ఉండాల. ప్రార్థన చేయాల, వీలైనంత మట్టుకు సువార్త చేయాల, ఒంటరి సువార్త దేవుని గురించి చెప్పాలా, నిజము బోధించాలా, నిజము ప్రకటించాలా, నిజము వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు కూడా దేవుని వైపు రావాలా అన్న ఆలోచన మనకు ఆశ అనేది ఉండాలా. అది దేవునికి చాలా ఇష్టమైనది. ప్రయాసపడాలి, అవసరమైతే ఎంత ఖర్చు అయినా సరే, మాటలు పడ్డా సరే, ఇంకోళ్ళు ఏమన్నా అన్నా సరే, కానీ దేవుని ప్రజలను దేవుని వైపు తింపటానికి ప్రయత్నంలో ఉండాలా. హల్లెలూయా. ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేయాలా. సువార్త భారం మన మీద ఉండాలా. నశించిపోతున్నారు, నరకానికి పోతున్నారు, లోకమంతా ఎంతోమంది నశించిపోతున్నారు. అయ్యో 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 అన్నట్టుగా ప్రకటించాలన్న బాధ ఉండాలా, ప్రకటించాలా, ముందుకు నడవాలా. అలాంటి భారం లేకపోతే దేవుని రాజ్యంలో మనం ఉండము. దేవుడు లెక్క అడుగుతాడు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఖచ్చితంగా అలాంటి భారం మనకు ఉండాలా. దేవునికున్న భారంలో మనకు కనీస భారం మందమన్నా ఉండాలా. ఆ ప్రకారం ఉందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.